అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో వరిలో అధిక పిలకలు వచ్చి అధిక దిగుబడి ఎలా రావాలి అనే దాని గురించి చూద్దాం. అది పంట వేయకముందు, పంట వేసిన తర్వాత ఏమేమి చర్యలు తీసుకోవాలనే దాని గురించి చూద్దాం.
వరిలో అధిక పిలకలు మరియు దిగుబడి రావడానికి మంచి యాజమాన్య పద్ధతులు పాటించాలి. దీనిలో ముఖ్యంగా విత్తనాన్ని ఎన్నుకునే సమయంలో అధిక పిలకలు వచ్చే లక్షణాలు ఉన్న మేలైన రకాలను మాత్రమే ఎన్నుకోవాలి. వరి నాటుకు ముందు భూమిని ఎక్కువసార్లు దున్ని పెట్టుకోవాలి. నేలకు ఆర్గానిక్ పద్ధతిలో పశువుల ఎరువును అంటే సేంద్రియ ఎరువులను అందించాలి. తద్వారా మొక్కలు ఆరోగ్యంగా పెరిగి అధిక పిలకలు వస్తాయి. నాటు వేసే సమయంలో తక్కువ వయసు గల నారును, ఎత్తు తక్కువగా ఉన్న నారును ఎన్నుకోవాలి. వరి నాటు సరైన దూరంలో, మరీ దూరం మరీ దగ్గర కాకుండా సరైన దూరంలో నాటుకోవడం వలన మొక్కకు మొక్కకు తగినంత స్థలం లభించి పిలకలు బాగా వస్తాయి. వరి పొలానికి నీరు అవసరమే, కానీ నాటు దగ్గర నుండి 20 నుంచి 40 రోజుల సమయంలో తగిన తేమను మాత్రమే అందించాలి. మరియు నీటి నిల్వ ఎక్కువ లేకుండా చూసుకోవాలి. ఇటువంటి నీటి యాజమాన్య పద్ధతులను పాటిస్తే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. పొటాషియం, భాస్వరం, నత్రజని అనే రసాయనిక ఎరువుల వాడకం చాలా ముఖ్యం. యూరియాను మితంగా వాడుకుంటూ ఇతర సూక్ష్మ పోషకాలు కూడా అందించాలి. పంటకు అవసరమైన రసాయన మందులను మాత్రమే మితంగా వాటిని సిఫారసు చేసిన విధానం మరియు మోతాదునే వాడుకోవాలి. ఇలా చేసుకుంటూ పంటల్లో వచ్చే పురుగు మరియు తెగుళ్లను సకాలంలో గుర్తించి నివారించుకోవాలి. దాని ద్వారా పంటకు నష్టం జరగకుండా అధిక పిలకలు వచ్చి దిగుబడి పెరుగుతుంది. పంట పొలంలో అనవసరంగా గట్ల మీద పెరిగే గడ్డి జాతిని మరియు పొలంలో కలుపును నివారించుకోవాలి. తద్వారా మొక్కలకు అధిక పోషకాలు అంది పిలకలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటితో పాటు వరి సాగులో మెలకువలను అనుభవజ్ఞులైన రైతుల సూచనలు, సలహాలు పాటించడం చాలా ముఖ్యం.